హాయ్ ఫ్రెండ్స్, ఇలా మేము తోటలోకి వచ్చాము. మల్బెర్రీ కాయ చూడండి, మా తోటలో కాసింది. అద్భుతమైన మెడిసిన్. జీడికాయలు రెండు కాసినాయి. ఇదిగో రామాఫలం అద్భుతంగా పాకం వచ్చింది. తింటున్నాను దీన్ని. ఎలా ఉంటుందంటే మనము దున్ను తిన్నప్పుడు దున్ను బెల్లంలో పాకం వేసి దున్ను తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంత అద్భుతంగా ఈ రామాఫలంలో అద్భుతంగా గుజ్జు టేస్ట్గా ఉంటుంది. ఇంకా మేము ఇంతకుముందు 4 చెట్లు వేసాం రామాఫలం. ఈ తిన్న తర్వాత అనిపిస్తుంది. ఇప్పుడు మా చేలో పడిన అరటికాయ, చిన్న అరటికాయ, ఇది ఒక చిన్న అరటికాయ. అరటిపండు. బొప్పాయి కాసింది, మంచి గుర్తులు. ఎన్ని ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు దిగినాయి చూడండి నా మిత్రులారా. ఇదిగో చూడు కాయ, ఇది ఈ కాయ మామిడికాయలు పంట వచ్చింది. మా జక్రయ్య ఈ సంవత్సరం ఉల్లిపాయలు పండించాడు. మన సంవత్సరం పాటు మా చేలో ఉల్లిపాయలే మేము తింటుంటాం. ఇక్కడ ఒక తెల్ల ఉల్లిపాయ వచ్చింది ఇక్కడ ఒక వెరైటీగా. ఇగో ఉల్లిపాయలన్నీ జక్రయ్య రైట్ రా. ఇది ఎన్నాళ్ళు పట్టింది నీ వేసే పండించడానికి? ఎంత టైం పట్టింది ఇది నీకు రావడానికి? ఇది 3 నెలలు అంట ఇది పంట.
3 నెలలండి.
మాకు వేసాను ఉల్లిపాయలు వేసానని చెప్పాడు, కానీ మళ్ళీ పంట వచ్చినాక చూసాం అనమాట. దాన్ని మేము సౌకర్యం లేదు, మొత్తం చక్కెర చూశాడు. దీనికి ఏ మెడిసిన్స్ కూడా వేయకుండా న్యాచురల్గా ఈ ఉల్లిపాయలు రావడం జరుగుతుంది. సంవత్సరం పాటు మా అందరి ఫ్యామిలీ, మా పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాకు అందరూ సరిపోతున్నాయి. కావాలంటే కొంతమంది మా తెలిసిన వాళ్ళు ఎవరన్నా కూడా తీసుకుంటూ ఉంటాం అనమాట. అద్భుతం ఉల్లిపాయలు. పొద్దుతిరుగుడు పువ్వు. చక్కెర అది చూడండి. ఈ సంవత్సరం మాకు కొత్తగా పొద్దుతిరుగుడు పువ్వు వేసాడు. దీనిలో వచ్చే ఎట్లా చక్కెర దీనికి వచ్చే పొద్దుతిరుగుడు పువ్వు వలన దానిలో విత్తనాలు మనం తీసుకోవాలి. విత్తనాలా
స్వీట్ తినొచ్చండి. ఆయిల్ ఆడించుకుని వంట నూనెకి ఉపయోగించవచ్చు.
వంట
ఎక్కువ.
అంటే నువ్వు పొత్తిరుడు పువ్వు మన విత్తనాలు తింటాం అనమాట. నా మిత్రులారా, మొక్కజొన్న వేసారు, టమాటా వేసారు,
మొక్కజొన్న, టమోటా, ఇది పిందెల మీద ఉంది.
పిందులుగా ఉండి మొక్కజొన్న కంటే సిమ్ములుగా వేసారు అన్నమాట. ఇప్పుడే పూతకు వచ్చింది. ఇది పొద్దుతిరుగుడు పువ్వు ఒక మళ్ళీ నా మిత్రులారా చూడండి, పొద్దుతిరుగుడు తిరుగుతుంటే అటు తిరుగుతుంది. ఎంత అద్భుతంగా, ఎంత డిజైన్ భగవంతుడు ఎంత అద్భుతంగా డిజైన్ చేయబడింది అనేది. ఇది మనుషులు మన
ఎట్లా చెప్పాలంటే పొద్దు తిరుగుడు పోకుండా బుద్ధి మన మనుషులకు ఉండాలి. మనుషులు ఏంటంటే
మనుషుల చుట్టూ తిరుగుతున్నారు,
మనుషుల చుట్టూ, డబ్బు చుట్టూ, పదవుల చుట్టూ, ఫ్యామిలీ చుట్టూ, పేరు చుట్టూ తిరుగుతున్నారు.
పేరు చుట్టూ
అది ఒక్కడ పువ్వే పొద్దునంటే సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. మనం కూడా భగవంతుడి చుట్టూ కానీ తిరిగితే
ఏ ప్రాబ్లమ్స్ ఉండదు. ఇంకోటి, చక్రీలాగా పొద్దుగులు కష్టపెడితే ఏ ప్రాబ్లం కూడా ఉండదు. ఆయన పొద్దున్న 5 గంటలు లేచి పొలంలో పని చేసుకొని అంటున్నాడు, నా మిత్రులారా, ఈ దేహాన్ని కష్టపెట్టాలి, మనసును సుఖపెట్టాలి. మనం ఏం చేస్తున్నామంటే మనసును పరిగెత్తిస్తున్నాం, దేహాన్ని కూర్చోబెడుతున్నాం. అంటే కథ అంతా రివర్స్ స్కిప్లో నడుస్తుంది. అందుకే మన కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అనమాట. జకరీలాగా కష్టపడాలి, ఆత్మ పైనలో మనసును శాంతంగా ఉంచాలి. అప్పుడే మనం కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందని సత్యాన్ని చెప్పుకుంటూ మనం ఏంటంటే మనిషిగా మనం అన్ని
ఇది గెచ్చిగడ్డలకి రాలేదండి. తప్పు ఎక్కడ ఎక్కువ ఇది బాగుంది కథరా
ఇది చూసారా నా మిత్రులారా, పొద్దు తిరుగుడు పువ్వు అంటారు, ఈ సన్ఫ్లవర్ అంటారు మనకి. సన్ఫ్లవర్ అంటే ఎంత అద్భుతమైన డిజైన్స్ అసలు ఎవరు ఈ డిజైన్ ఎవరు చేశారు ఒక మళ్ళీ గుర్తించి చూడండి నా మిత్రులారా, ఈ డిజైన్ ఎవరు చేయబడింది? అలాగే ఈ మనిషి అనే డిజైన్ కూడా ఎవరు డిజైన్ పడింది? ఇవన్నీ designings credit goes to God, భగవంతుడు.
అనుకున్నాను.
ఈ డిజైన్ అన్నిటికీ కారకుడు ఆయనే అన్నమాట. అందుకని మనం ప్రతి క్షణం మనం ఆయన్ని గుర్తించి మనం ఆనందించాలంటే గుర్తించాలంటే గుర్తించకపోతే మనం బుట్టలో పడతాం.
లైవ్
ఆయన గుర్తించే పని అయితే ఆయన లీలలో ఆయన నీడలో బతుకుతూ ఉండాలంటే.
జాంకలు
ఇది చిన్న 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 కాయ వచ్చింది. దీని పేరేంటి అక్కడే? అది స్ట్రాబెర్రీ గోవా అంట.
స్ట్రాబెర్రీ గోవా.
మాకు నాలుగు తిరగట్లేదు, కొత్త రకాల ఒక చిన్న వచ్చింది.
అలాగే మిత్రులారా, మనుషుల్లో కూడా మనుషులు అంత అన్ని పచ్చగానే ఉండయి. అంటే ఏ చెట్టు అనేది పచ్చదనం తప్పక ఎరుపు రంగు ఉండదు. కాబట్టి రుచులు వేరే ఉంటాయి. ఆత్మ ఒక్కటే, మన గుణాలు వేరే రకరకాలుగా, నేను అహంకారం రకరకాల గుణాలుగా మారుతుంది. కాబట్టి ఈ చెట్టు జాంకాయలో ఇంకొక రకంలాగా మనిషి ఎప్పుడైనా తేడా జరుగుతున్నప్పుడు ఇది ఇంకొక రకం అనుకోండి.
ఇది తేడా అనుకుంటారు కదా, అట్లా ఇంకో రకం మనుషులు మనం.
చెప్తాడు రా, ఇది ఇది ఫోటో వచ్చింది హాయా.
ఇది వచ్చింది, అది పేద అనేది
ఇలా చేయాలి.
ఎలా
ఎల్లాచి ఆలుకాయ వచ్చింది. ఎల్లాచి చేసాడు మా జక్రియా. ఇగో పూత కూడా వచ్చింది. ఎలాచిగా ఇది మొత్తం ఇది ఫారెస్ట్లో ఎక్కడ పెరుగుతుండేది అనమాట. కేరళ ప్రాంతాలు ఎక్కువ ఫేమస్ అనమాట ఇది ఎలాచి. మనకి చక్కెర ఎక్కడ వేసాడు. ఇది ఆవకార చెట్టాను, కాయ రాలేదు ఇది. ఇదిగో చూడండి, అద్భుతంగా మాకు 2 పనసకాయలు ఒక 10 రోజుల్లో కోయొచ్చు అంటున్నాడు చక్రయ్య. పెద్ద పనసకాయ రాదు. ఈ పనస బిర్యానీ మేము తింటాం అనమాట. ఇది చూడండి ఎంత పెద్ద కాయ అయిందో, పెద్ద కాయ చూడండి, 2 చెట్టు ఎంతో కాయ ఎంతో చూడండి నా మిత్రులారా, అద్భుతంగా పనసకాయ ఇచ్చిందనమాట.
తర్వాత చెప్పలేదు, మనకంతా రుచులు మారి మాట్లాడుకున్నాం మనమంతా. మేము వస్తాం, మేము వస్తాం.
స్టార్ ఫ్రూట్స్ పూత వచ్చింది.
ఇప్పుడు ప్రాబ్లం వాళ్ళకి కాదు, ఇప్పుడు మనకి శాంతికి, మనకేం లేదు.
తర్వాత ఇదిగో మాకు రామ లక్ష్మణ్ ఫలం చెట్టు కాయలు నిన్నే కొన్ని కోసుకెళ్ళాము. ఈ కాయ ఇక్కడ కాయ లక్ష్మణ్ ఫలం. అద్భుతం. ఇది వాటర్ ఆపిల్ కాయ గుత్తులు గుత్తులుగా దిగిన పిందులు. ఈ తోట వాటర్ ఆపిల్ అనుకునేది. ఈయన మొన్న రాజా షాప్ షూటింగ్కి చాలా మంది తీసుకెళ్ళి 4 బస్తాలు తీసుకెళ్ళి అందరూ యూనిట్ మొత్తం ఇచ్చాం. అందరూ హ్యాపీగా తిన్నారనమాట. ఇది ఎక్కడ కూడా మనకి మార్కెట్లో అమ్మబడేది కాదు ఇది నా మిత్రులారా, న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్ ఇది. ఇప్పుడు తోట తిరిగి వచ్చాము. ఇప్పుడు ఇందాక రామఫలం తిన్నాము, లక్ష్మణ ఫలం. మేము ఒక 10 రోజులు షూటింగ్ చేసి వచ్చి ఈ తోటలో ఒక రోజు రెస్ట్ తీసుకొని ధ్యానం చేసుకొని అద్భుతంగా కూల్గా ఉండి మళ్ళీ ఈ ఎనర్జీ తీసుకుని వెళ్తున్నాం అనమాట నా మిత్రులారా. పండుగ జామ పండ్లు దగ్గరికి వచ్చేసినాయి.
ఆ రోజు మనకు వా అనిపించింది, అన్ని రోజు చేసి చేసి అలసిపోయాం కానీ రేపు ఉండాలిగా.
ఆ తర్వాత మామిడి పళ్ళు అనేది సీజన్కి వచ్చింది. మామిడి పళ్ళు కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఆ ఒక్కరోజు వేసేటప్పటికి ఇది కదా లుక్, పెళ్లి కళ్ళ లుక్ అనేది మనం అందరికి మేము కొట్టేసాము. సరే ఉండరు కాబట్టి ప్రయత్నం ప్రకారం చూడండి, ఇంకా బెటర్ బెస్ట్ వస్తుందేమో.
ఇదిగో
సరే అమ్మా, రేపు కలుద్దాం అయితే మొత్తం నైట్.
జామకాయ ఒకటి కాసింది, చిలకొట్టింది.
సరే సరే. ఆల్రెడీ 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 వీడియో అయిపోయింది, వెళ్ళిపోయింది వీడియో
ఏముంది పెద్దకాయ ఉంది.
మా ఛానల్కి, మా ఛానల్కి వెళ్ళిపోయిందిరా.
ఇదిగో జామకాయ కోసాడు మా జాక్రియ.
జాంకాయలు చాలా ఉన్నాయి రేపు పోయి రా.
జామకాయలు చాలా ఉన్నాయి మిత్రులారా.
చాలా చెప్తున్నావు. రేపు మీరు వచ్చి సండే ప్లాన్ చేద్దాం.
అదే పనసకాయలు వస్తాయట 4 కాయలు. కాబట్టి అందరికి బిర్యానీ వస్తుంది అని చెప్పి అన్నాడు జకరియా. మేము ఇవాళ బిర్యానీ గిర్యానీ చేసుకోవాలి, ఏం చేసుకోవాలా?
మా చేలో జక్రియా మా సెస్లు ఏంటంటే మా పనస చెట్టు పనస బిర్యానీ అని సెస్లు ఇక్కడ జక్రియా భార్య గారు శాంతి గారు పనస బిర్యానీ సెస్లు చేస్తుంది అనమాట.
అరే నాగమణి, పొద్దున పొద్దున కవిత్వం వచ్చింది మాకు.
అద్భుతంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ పనస బిర్యానీ పెడుతున్నాము. అద్భుతంగా ఉంటుంది పనస బిర్యానీ, అన్నింటిలో కల్లా అద్భుతం.
కాదురా,
పనస బిర్యానీ ఎక్కడ జక్రీ గారు ఎక్కడ నేర్చుకున్నారు శాంతి గారు అట్లా అంత అద్భుతంగా వండుతున్నారు?
ఇంటికాడ ఉండదండి.
ఇంటికాడంట.
మానవ మనిషి తిరుగుతున్నారు, పదవి తిరుగుతున్నారు,
ఇదిగో జక్రీ భార్య పనస బిర్యానీ ఉంటుంది. ఎక్కడ ఏ ఊరు? సొంతూరు ఏ ఊరు జక్రియా?
పాలకొల్లు దగ్గర అండి.
పాలకొల్లు దగ్గర
బంగారం ఎటు వస్తున్నట్టు తిరుగుతున్నామే
గంగడపాలెం.
గంగడపాలంట.
తప్ప భగవంతుడు తిరిగినట్టు తిరగట్లే మనం.
అక్కడ శాంతి గారు అద్భుతమైన పనస బిర్యానీ తీసుకొచ్చింది.
మనం కూడా భగవంతుడు సర్వం.
వాడు మామిడి చెట్టు పండి వంగిపోయింది. ఎన్ని కాయలు ఉన్నాయో అర్థం కాలేదు. అద్భుతంగా ఈ సంవత్సరం బాగానే పంట బాగానే జామకాయలు బాగా మామిడి పళ్ళు పంట అద్భుతంగా దిగింది అని జక్రియా పద్ధతిగా నీళ్లు పోసి పద్ధతిగా పెంచినట్టు తెలుస్తుంది నాకు. ఇదిగో జామకాయలు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే నా మిత్రులారా, మనం ఇంటి దగ్గర కూడా చిన్న ప్లేస్ ఉన్నా కానీ ఆ ప్లేస్లో ఇలాంటి చెట్లు గిట్లు వేసుకొని అద్భుతంగా మనం జీవించవచ్చు. మనం పొలాలు మర్చిపోయి ఇలా అపార్ట్మెంట్లోకి మనం అలవాటు పడిపోయి పక్కింటి వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియకుండా కూడా మనం జీవించడం అలవాటు పడిపోయి నా మిత్రులారా. చూడండి బొప్పాయి, ఇందాక చూసిన బొప్పాయి వేరే, ఈ బొప్పాయి వేరే. ఇది అద్భుతంగా డిజైన్ చేయబడింది అనమాట. చిన్న చిన్నగా వెరైటీగా ఉంది. నేచర్ ఎట్లా ఉంది చూడండి. ఇది కూడా జామ చెట్టు ఉంది. అది అద్భుతంగా పండింది ఈ జామకాయ. ఇగో పండుకు వచ్చింది, పండుగా ఉంది. ఇప్పుడు తినొచ్చు అన్నమాట. ఇది మేము చూపించాము, తింటాము. ఇంకో దగ్గర ఇది చిలకొట్టిన చూడ దగ్గర ఇది ఇదేం తప్పు చేసుకోవచ్చా?
చిలగొట్టింది చూడండి. అవి తిన్న తర్వాత మనం తినేది ఏంటంటే మనం కాదు ఇంపార్టెంట్, అవి ఇంపార్టెంట్. మిత్రులారా, ఏప్రిల్లోకి వచ్చాము. చెట్ల మధ్యలో నడుస్తుంటే ఎంత కూల్గా, ఎంత ఆనందంగా, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి మీరు. రామా. కూల్గా ఉందో. ఇదిగో టమాటాలు పండి ఉన్నాయి కదా అక్కడ, మరి ఏంటి చెట్టుకొని అవి ఏంటి? ఈ కొమ్మలన్నీ ఎందుకని కొమ్మలని ఒక నాలుగు తీసి తీసి బయట
అక్కడ
ఇవన్నీ తీసేస్తాను. ఇది ఆవకాడ చెట్టు, ఇది ఆవకాడ చెట్టు. ఇంకా కాయ రాలేదు. ఎప్పుడు వస్తుంది అక్కడ ఎక్కడ ఆవకాడ? నెక్స్ట్ ఇయర్ వస్తుంది అనుకుంటాను. ఇంకో తెల్ల నేరేడు మిత్రులారా, తెల్ల నేరేడు ఇప్పుడే చిన్న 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 కాయలాగా వచ్చింది. తొందరలో అసలు ఈ తెల్ల నేరేడు అంటే ఒక పెద్ద కాయ కూడా ఒకటి మనం చూపిస్తాను నేను, తినచ్చు కూడా తినొచ్చు. ఉండు, అటు పక్క వస్తుంది, ఎక్కడ ఎక్కడ ఉంది. ఇదిగో ఇదిగో సూపర్, ఇదిగో ఇదిగో పండింది తెల్ల నేరేడు, తినొచ్చు.
వచ్చింది కాయ.
కాయ వచ్చింది, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఒక కాయ వచ్చింది కొంచెం, ఒక చిన్న. ఇంకా ఒక 10-15 రోజుల్లో తెల్ల నేరేడు కూడా వచ్చేటట్టుకుంది అనమాట. Thank you, వెళ్దాం రండి. మధ్యలో దోసపాదు పెట్టాడు. ఇది చెట్టు పేరు ఏది అక్కడ ఏం చెట్టు ఇది?
కరపెండలం.
కర్రపెండలం అంట దీని పేరు. గెనిసిగడ్డలాగే పెద్దగా, ఎంత పెద్దగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. అది చాలా మెడిసిన్స్ లాగా ఎక్కువ తమిళనాడులో ఎక్కువగా ఇది ఉపయోగిస్తుంటారు. తమిళనాడు, కేరళ ఎక్కువ దీన్ని చాలా ఫేమస్ అనమాట.
కేరళ ఎక్కువ.
ఇది మనకి ఆంధ్రాలో తక్కువ అనమాట. తమిళనాడు కూడా మేము చెన్నైలో ఉండగా ఇది మార్కెట్లో అమ్మేవాళ్ళు అనమాట. ఇది సగ్గుబియ్యం దీంతో తయారు చేస్తారని మా చక్రయ్య గారు చెబుతున్నారు.
సగ్గుబియ్యం తయారయ్యేది కూడా ఇది.
ఇదిగో పొద్దుతిరుగుడా
తర్వాత ఇగో బెండ మొక్క నాటి వేసారు చక్రయ్య.
నన్ను చూస్తున్నావు, ఇది కాపాడుతుందా?
ఇదిగో ఇగో చెట్టు చాలా వేసావు చక్రయ్య,
ఇదిగో అది కాపాడుతుందా?
అయిపోయింది.
ఈ లైన్ అంతా వేసాడు. రండి చూడండి తోటలో.
అమ్మా చాలా వచ్చినాయి, సండే రావాలి. ఇది మీరు రావడానికి కోసం చూపిస్తున్నా. నామడే.